అసెంబ్లీ ముట్టడిలో భాగంగా హైదరాబాద్ వెళ్లవలసిన సెకండు ఏఎన్ఎం ఆశా వర్కర్లను, గ్రామ పంచాయతీ కార్మికులను వేములవాడలో ముందస్తు అరెస్టుల పేరుతో రాత్రికి రాత్రి అరెస్టు చేయడం దారుణమని ఏ.ఐ. టీ. యూ.సీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి కడారి రాము విమర్శించారు. వేములవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ మరియు బీజేపీ ప్రభుత్వాలు కార్మికుల జీవితాలతో ఆడుకుని వారి సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేశాయని, వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలని కడారి రాము డిమాండ్ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ R&R colony గ్రామ పంచాయతీ కార్మికులను నిన్న రాత్రి రోజున అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఏఐటీసీకి ఎలాంటి పిలుపు లేనప్పటికీ వాళ్ళ ఒక సమస్యల మీద పరిష్కారం చేయాలనేది నిన్న ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మేము ఈ యొక్క ధర్నాకు మా వంతు పాత్ర లేకున్నా కూడా మా కార్మికులను అరెస్ట్ చేయడం అనేది ఇలా చాలా బాధాకరం. గత ప్రభుత్వం కూడా ఇదే ఈ విధంగా ఎవరిచ్చినటువంటి ప్రభుత్వం దానికి ఇలా కార్మికుల ఒక ఆలోచన చేయకుండా, వాళ్ళ న్యాయబద్ధమైన ఆలోచన చేయకుండా, కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్టులకు పాల్పడడం ఇది సరికాదు. ఒకటే మేము చెప్పేది, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏఐటీసీగా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వాళ్ళ ఒక హామీలు ఇచ్చినటువంటి హామీలు అసెంబ్లీ సాక్షిగా ఇలా మీరు నిలదీస్తున్న ఈ యొక్క కార్మికుల పాత ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదే ధోరణితో వచ్చి ఇవాళ ఇంటికో నౌకరిస్తాం అని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పి వాళ్ళను కాలయాపన చేపించి 10 సంవత్సరాలు పక్కకు జరిపినటువంటి పరిస్థితి. ఇలా బేసిక్ కాంట్రాక్ట్లో పనిచేసే స్థితిలో ఉన్నామా? ఆ ఒక్క బేసిక్ కాంట్రాక్ట్లో మన రాష్ట్రం మనకస్తే మన ఉద్యోగాలు మనకస్తాయని చెప్పింది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం. కానీ ఎలాంటి ఉద్యోగాలు ఇయ్యక 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని కేంద్ర బీజేపీ ప్రభుత్వం చెప్పింది, లక్షలాది నౌకర్లు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. కానీ అవి పెడచెవిన పెట్టి ఆ ప్రభుత్వం 10 సంవత్సరాలు కాలయాపన చేసినటువంటి ప్రభుత్వాలు ఇలా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తా ఉన్నాం, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించకండి. ఇలా కార్మికుల ఒక సమస్యలు పరిష్కరించి ఈ అసెంబ్లీ సమావేశాలలో వాళ్ళ ఒక ఉద్యోగాల పక్షాన ఆలోచన చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ ఒక జీతాలు కూడా గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు 26,000 వేతనం వాళ్ళకు పెంచి వాళ్ళకి శ్రమకు దెబ్బగా ఫలితం ఇవ్వాలనేది ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ panchayat employees worker union Vemulawada urban మండలంలో ఏదైతే నిన్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలకై హైదరాబాదులో సిఐటి ఆధ్వర్యంలో రాస్తారోకా ఉందని వారు నిర్వహించడం జరుగుతుందని ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఈ సిఐటి సిఐటి వాళ్ళు ఏదైతే ఈ రాష్ట్రంలో కార్యక్రమాలు చేపట్టిన సందర్భంగా మాకు ఏఐటీసీ నుంచి ఎలాంటి కార్యక్రమాలు లేకుండా గ్రామ పంచాయతీ కార్మికులనే దృష్టిలో పెట్టుకొని ఆశా వర్కర్లను ముందస్తు అరెస్ట్ చేసి వేములవాడ పోలీస్ స్టేషన్ రాత్రి తరలించడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది, అయ్యా మంత్రి గారు, గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ సీతక్క గారు, ఇకనైనా మా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అట్లాగే ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికుల తలరాతలు మారేలా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ వెంటనే 26,000తో కూడిన వేతనాన్ని అసెంబ్లీలో ప్రకటించాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.